శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు. ఏం చేయదంట? శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు. సో యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న తర్వాత నీకు దేవుడిచ్చినటువంటి ఒక బాధ్యత ఏంటంటే, దేవుడు నీకు నీకు ఇవ్వ నీకు పెట్టినటువంటి ఒక నిబంధన ఏంటంటే, సంఘానికి దేవుడిచ్చినటువంటి ఒక ఆజ్ఞ ఏంటంటే, ఒక ఖచ్చితమైనటువంటి మనం చేయాల్సినటువంటి మనం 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 చేయాల్సినటువంటి అనుమతించవలసినటువంటి అంగీకరించవలసినటువంటి విషయం ఏంటంటే, మీరు పరిశుద్ధాత్మ చేత నడిపించబడవలెను. పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి. కానీ మనకేమడ్డు వస్తుందంటే, మనం ఏమడ్డు వస్తుంది? మన శరీరం అడ్డు వస్తుంది, శరీర క్రియలు అడ్డు వస్తుంటాయి. ఆ శరీర క్రియల చేత మనం ఏం చేస్తుంటాం? శరీరం చేత నడిపించబడతాం. మనస్సు, శరీరానుసారమైన మనస్సు చేత మనం నడిపించబడుతుంటాం. ఇక్కడ మనం గమనించుకోవాలి, మనల్ని రెండు నడిపిస్తూ ఉంటాయి. గతంలో యేసుక్రీస్తుని నమ్ముకోకముందు ఒకటి నడిపించేది ఏంటి? శరీరానుసారమైన మనస్సు. అంటే నీ మనస్సు నీకు ఏది చేయాలనిపిస్తే అది నువ్వు చేసేదానివి, చేసేవాడివి. ఈరోజు మంచి సినిమాకి వెళ్ళాలనుకున్నావు, నీ శరీరానుసారమైన మనస్సు నేను చెప్పగానే వెంటనే వెళ్ళిపోతావు. నీ నీ మనసు ఇదిగో పలానా వ్యక్తి నిన్ను ఇలా అన్నాడు కదా, వాడిని ఎలాగైనా సరే వాడి మీద పగ తీర్చుకోవాలని చెప్తుంది శరీరానుసార మనసు. వెంటనే దాని ప్రకారం నడుచుకుంటావు. నిన్ను ఎవరో ఒక మాట అన్నారు, తిరిగి వాళ్ళని తిరిగి అనకుండా నువ్వు నిద్రపోకూడదన్న నీ మనసు చెప్పిద్ది. నీ మనసు ప్రకారం నువ్వేం చేస్తావు? నడుచుకుంటావు. నీ శరీరం ఏం చెప్తుందంటే, నీ శరీరానుసార మనసు నువ్వు ఇంకా సంపాదించాలి, ఈ లోకంలో మొత్తం కూడబెట్టాలి, భూములు ఆస్తులు అన్నీ సంపాదించి ఈ లోకం అందరికన్నా గొప్ప ధనవంతుడు అవ్వాలి, ఈ లోకంలో అందరికన్నా గొప్పగా నువ్వు నువ్వు అందరి ముందు కనబరుచుకోవాలి, నిన్ను చూసి ప్రజలు అమ్మ ఎంత గొప్పవాడో, ఎంత డబ్బులున్నవాడో, ఎంత ఘన ధనవంతుడో అని అనుకోవాలి, నన్ను చూసి జన ప్రజలందరూ ఇలా అనుకోవాలి అని చెప్పి ఏం చెప్తుంది నీ మనసు అంటే, నీ మనసు అలా చెప్తుంది. నువ్వేం చేస్తావు అంటే నువ్వు అలాగే నడుచుకుంటూ వెళ్తావు. ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకోకముందు నీలో పనిచేసేది ఏంటి? ఒకటే మనసు, శరీరానుసారమైన మనసు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న తర్వాత నీలోనికి మరొక మనసు వస్తుంది, అది ఆత్మ సంబంధమైనది, ఆత్మానుసారమైన మనసు. ఎందుకని? నీలోనికి ఆయన రక్షణ పొందిన నీ నీ హృదయంలోనికి ఆయన పరిశుద్ధాత్మగా నీ హృదయంలోకి వచ్చాడు. ఇప్పుడు ఆయన మనసు కూడా పనిచేస్తూ ఉంటుంది. ఆయన ఏం చెప్తాడంటే, లేదు వాడిని ఎలాగైనా పగ తీర్చుకోవాలంటే దేవుడు అంటాడు, వద్దు, పగ తీర్చుట నా పని, నువ్వు వాడి కోసం ప్రార్థన చేయి.
మేలు కీడుకు ప్రతి కీడు చేయొద్దు, నువ్వు అతని కోసం ప్రార్థన చేయి. నిన్ను ఒక మాట అన్నాడు, క్షమించు, అతని గురించి వదిలేసే. ఈ ఆస్తి సంపాదించాలి, మొత్తం ఈ లోకంలో గొప్పగా పిలవడాలి. దేవుడు అంటాడు, ఇది ఏది శాశ్వతం కాదు, పరలోక సంబంధమైనది శాశ్వతం. పరలోక పైనున్న వాటిని వెతుకు, లోక సంబంధమైనది శాశ్వతం కాదు అని ఆత్మానుసారమైన మనసు చెప్తుంది. మన జీవితంలో పాత అలవాట్లు ఉంటాయి, పాత డిజైర్స్ ఉంటాయి. గతంలో బాగా సినిమాలు చూసే పిచ్చి ఉందనుకో నీకు, మళ్ళీ నీకు ఆత్మ సంబంధమైన శరీర దేవుని నమ్ముకున్న తర్వాత కూడా నీకు ఒక్క సినిమా వచ్చింది చూడు అని చెప్తా అంటది. ఎవరు? శరీర సంబంధమైన మనసు. అప్పుడు దేవుడు అంటాడు, ఇది నాకు ఇష్టం లేదు, ఇది నువ్వు దేవుని బిడ్డవే, నువ్వు దేవుని బిడ్డవే, రక్షణ పొందావు, ఈ సీరియల్ చూడకూడదు, ఈ సినిమాలు చూడకూడదు. నీ మనసుని, నీ హృదయాన్ని కల్మషం చేసేటటువంటివి, కల్మషం చేసేటటువంటి వాటికి నువ్వు వెళ్ళకూడదు, దూరంగా ఉండాలి. నీ ఆత్మానుసారమైన మనసు అంటే ఏం చెప్తుంది నీ మనసు నిన్ను? ఇప్పుడు నిన్ను ఎవరు నడిపిస్తున్నా అంటే రెండు మనసులు నడిపిస్తున్నాయి. అందుకనే మనం ఇప్పుడు ఎవరి ఎవరి చేత నడిపించబడాలి అనేది ఎవరి చేతిలో ఉంది చెప్పాలి మీరు. ఈ ఎవరి చేత నడిపించబడాలి అనేది డెసిషన్ అనేది నీ చేతిలోనే ఉంది. నువ్వు శరీరానుసారమైన మనసుతో నడిపించబడాలని కోరుకుంటున్నావా? శరీరానుసారమైన మనసు ప్రకారం నడవచ్చు. ఆత్మ అనుసారమైన మనసుతో నడిపించబడాలనుకుంటున్నావా? ఆత్మకు నువ్వు లోబడవచ్చు. అంటే నీ నీ ఒపీనియన్ అనేది నీ చేతిలోనే ఉంది. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నీ ఆత్మ ఆత్మానుసారమైన మనసు చెప్పే ఆత్మ మాట వినకుండా శరీరానుసారమైన మనసు ప్రకారం నడుస్తావో అప్పుడు ఆత్మానుసారమైన మనసు ఆత్మానుసారమైన మనస్సు చేత నడిపిస్తున్నటువంటి పరిశుద్ధాత్మ ఏం చేస్తాడు? దుఃఖిస్తాడు.